Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ రెసిపీ అయితే నేను చేయట్లేదండి. ఇవాళ అయితే మా అన్న అయితే ప్రిపేర్ చేపిస్తున్నాను. ఇదైతే పుదీనా కబాబు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారంటే ప్లీజ్ తప్పకుండా అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోనైతే అనుకోకుండా చేస్తున్నామండి, ఎందుకంటే మా అన్నయ్యతో చాలా రిక్వెస్ట్ చేసి మరీ ఈ చికెన్ అంటే పుదీనా కబాబ్ అనేది ప్రిపేర్ చేపిస్తున్నాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా అయితే 1 కేజీ చికెన్ తీసుకున్నాము. బాగా శుభ్రంగా కడుక్కొని ఇందులోకే ఒక నిమ్మకాయని కట్ చేసుకొని రసం వేసుకోండి. ఇందులోకే కాస్తంత పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను అనుకోకుండా తీసామంటున్నాం కదా, అందుకోసమని ఇది అయితే ముందుగానే మిక్సీ పట్టుకున్నాము. ఇందులోకైతే మనకు స్పైసీనెస్ కావాల్సినంత పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి, మిక్సీ పట్టుకోండి. అందులోకే పుదీనా, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇంకా కారం అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఈ పేస్ట్లోకి అయితే ఇంకా మొత్తం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఇక్కడ 2 స్పూన్ల దాకా మైదా పిండిని అయితే యాడ్ చేస్తున్నాడు మా అన్నయ్య అయితే. వెల్లుల్లి కాస్త ఎక్కువే వేసుకోండి, అందులోనూ పుదీనా కూడా కాస్తంత ఎక్కువగానే వేసుకోండి, కొద్ది కొద్దిగా వేసుకోకుండా. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాడు. ఇలా అంటే నేను చూపించలేకపోతున్నాను కానీ ఎప్పుడైనా కానీ ఒకసారి నేను కూడా తప్పకుండా మీకు చూపిస్తాను ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి పుదీనా కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్గా అయితే చూపిస్తానండి. ఇలా బాగా అంతా పేస్ట్ ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మరి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల కాస్తంత క్రిస్పీగా వస్తాయి. ఇందులోకైతే మనం సపరేట్ గరం మసాలా కానీ ఏమీ కానీ యాడ్ చేయట్లేదండి. ఇలా బాగా అయితే కలుపుకోండి. రెగ్యులర్గా ఒకేలా తినే కబాబు కంటే ఇలా కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు కూడా హెల్త్ పరంగా కూడా పుదీనా అంతా వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కాస్తంత పచ్చి కరివేపాకును ఇలా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకొని ఒక గంట సేపు పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే ఈ పుదీనా కబాబ్ అనేది టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మనమైతే రెగ్యులర్గా అయితే ఒకటే లాగే తినడం అలవాటు పడిపోయింటాం కదా, అందుకోసమని ఇలా ఒకసారి కొత్తగా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. చాలా బాగుంది పుదీనా కబాబ్ కూడా, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉన్నప్పుడే కబాబ్ని అనేది వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కంటే ఆయిల్ బాగా అంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే బాగా ఫ్రై అవుతుంది. లేదంటే ఎక్కువ అంటే కబాబు చికెన్ కదా, అందుకోసమని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగా ఫ్రై అవుతుంది కబాబు.
చూసారు కదా, కాస్తంత కలర్ చేంజ్ అయింది కబాబు. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మరీ మరీ యూజ్ చేయం కాబట్టి కబాబుది. అందుకోసమే కొద్దిగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, బాగా అంటే చాలా సాఫ్ట్గా కూడా కుక్ అయిపోయింది. ఒకరైతే కామెంట్ చేశారండి రెగ్యులర్గా వీడియోస్ చేయట్లేదని. చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకోసమనే. అందులోనూ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి, రీఓపెన్ అయ్యాయి కదా స్కూల్స్. ఇప్పటి నుంచి ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చింది అనుకుంటే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.